దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శాంతి ఎపిసోడ్ కొత్త మలుపులు తిరుగుతోంది. ఒక గిరిజన మహిళతో అక్రమంగా బిడ్డను కన్న రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి, మాజీ ప్రభుత్వ అడ్వకేట్ సుభాష్ రెడ్డిలపై చర్యలు తీసుకోవాలని శాంతి భర్త మదన్ మోహన్ డిమాండ్ చేశారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్లకు ఫిర్యాదు చేశారు. వారికి 4 పేజీల లేఖ పంపారు. రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి, మాజీ ప్రభుత్వ న్యాయవాది సుభాష్ రెడ్డిలు తమ అధికార, ధన, కండబలాన్ని ఉపయోగించి నా భార్యను లోబరుచుకొని ఆమెతో సంబంధం పెట్టుకొని చట్ట వ్యతిరేకంగా బిడ్డను కన్నారు. తద్వారా ఎస్టీ వ్యక్తిగా నాకున్న హక్కులను హరించారు. నా వైవాహిక జీవితాన్ని విచ్ఛిన్నం చేయడం ద్వారా హక్కులను హరించినందున వారిపై ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు. వారికి DNA పరీక్షలు నిర్వహించి నా భార్యకు పుట్టిన మగబిడ్డకు తండ్రెవరో తేల్చాలన్నారు. తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని కోరారు. ఢిల్లీలో శాంతి భర్త Manipati Madanmohan, social democratic front అధ్యక్షుడు మాదిగాని గురునాథం నిరసన వ్యక్తం చేశారు. ఒకవైపు ఢిల్లీలో జగన్ ధర్నా జరుగుతుండగానే మదన్ మోహన్ తనకు న్యాయం చేయాలని విజయసాయిపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తన భార్య శాంతికి అసాంఘిక శక్తులు, బ్యూరోక్రాట్లతో సంబంధాలున్నాయని, తనను చంపుతామని బెదిరిస్తున్నారని మదన్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. తన భార్య Shanti, MP Vijayasai Reddy, advocate Subhash Reddy Tadepalli police station పరిధిలోనే నివసిస్తున్నారన్నారు. అందువల్ల వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓకి ఆదేశాలివ్వాలని రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతికి ఫిర్యాదులు చేశారు. మదన్ మోహన్ ఇటీవల హోంమంత్రి అనితను కలిసి తనకు ప్రాణరక్షణ కల్పించాలని కోరారు. ఈ విషయంపై తగు విచారణ నిర్వహించి తగు భద్రత కల్పిస్తామని ప్రభుత్వం తరపున హోంమంత్రి హామీ ఇచ్చారు. తాజాగా దేవాదాయ శాఖ సైతం ఈ విషయంలో జోక్యం చేసుకుంది. విజయసాయిరెడ్డి కూడా ముందుకు వచ్చి DNA test చేయించుకోవాలని, పరీక్షల్లో ఏమీ లేదని తేలితే ఆయనకు తాను సాష్టాంగ నమస్కారం చేస్తానని మదన్ అన్నారు. తనతో విడాకులంటూ శాంతి చూపిస్తున్న డాక్యుమెంట్స్ ఫేక్ అంటున్నారు మదన్. ఇంత జరుగుతుంటే పోతిరెడ్డి సుభాష్ ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడో అర్థం కావడం లేదు. ఇంకా ఏమైనా కుట్రలున్నాయా? సుభాష్ తన భర్త అని శాంతి చెబుతున్నప్పుడు అతడు కూడా మీడియా ముందుకొచ్చి వాదన వినిపించాలని మదన్ డిమాండ్ చేశారు. శాంతి వ్యవహారాన్ని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా సీరియస్గా తీసుకున్నారు. శాంతిపై వచ్చిన ఆరోపణలను విచారించి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం ఏం మలుపులు తిరుగుతుందో చూడాలి.